Telangana రాజకీయాలు మరోసారి వేడెక్కాయి. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత తన తండ్రి kcr రాసిన లేఖ చర్చనీయాంశంగా మారింది. ఈ రోజు కూడా కవిత సొంత పార్టీ నేతలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. కవిత వ్యవహారంపై BJP M P Etela Rajender, B J P శాసనసభాపక్ష నేత ఏటేలి మహేశ్వర్ రెడ్డి గురువారం స్పందించారు. హైదరాబాద్లోని బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో etela rajender మాట్లాడుతూ కవిత తెలంగాణ వాదులను కలవడం నేరం కాదని, కానీ నాయకులు కుటుంబ సభ్యులు ఫోన్ ట్యాప్ చేయడం మాత్రం ఖచ్చితంగా నేరమని ఆయన అన్నారు. ఈ పనులన్నీ kcr నేర్పించినవే కావా అని ఈటెల ప్రశ్నించారు. బీజేపీ స్టేట్ ఫైట్ చేస్తుంది తప్ప స్ట్రీట్ ఫైట్ చేయదు, నీచ రాజకీయాలు మేము చేయబోము అని ఆయన స్పష్టం చేశారు. పదేళ్ల పాటు kcrను నమ్మి ప్రజలు మోసపోయారని, ఆ తర్వాత కాంగ్రెస్ను నమ్మి మరోసారి భంగపడ్డారని విమర్శించారు. నేతల మధ్య కంచెలు నాటింది kcr అయితే దాన్ని ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొనసాగిస్తున్నారని ఆరోపించారు. kcr ఎదురుపడితే నమస్కారం పెడతానని, అది తన సంస్కారమని ఈటెల పేర్కొన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై ఏర్పాటు చేసిన కమిషన్ విచారణకు ఒక ఎంపీగా, మాజీ ఆర్థిక మంత్రిగా తను తప్పకుండా హాజరవుతానని ఆయన స్పష్టం చేశారు.
మీరు మాట్లాడుతున్నది భారతీయ జనతా పార్టీ ఎంపీతో మాట్లాడుతున్నారు. భారతీయ జనతా పార్టీ ఒక ప్రజాస్వామికమైన పార్టీ. భారతీయ జనతా పార్టీకి స్ట్రైట్ ఫైట్ తప్ప స్ట్రీట్ ఫైట్ ఉండదు. భారతీయ జనతా పార్టీ అని చేస్తే నేరుగా చేస్తారు తప్ప ఈ కుట్రలు కుతంత్రాలతో కూడిన రాజకీయాలు చేయదు. అందువల్ల ఎవరో బయటి వాళ్ళు ఏదేదో మాట్లాడితే మమ్మల్ని వచ్చి నిజమా అబద్ధమని అడగడం అనేది మంచిది కాదు అది. కానీ ఒక్కటి మాత్రం సత్యం ఏంటంటే, ఈ మధ్య కాలంలో తెలంగాణ సమాజంలో వచ్చిన పెనుమార్పు ఏంటంటే, పదేళ్ల కాలంలో kcr నమ్మి ఓటేసిన కర్మాన్ని నట్టేట్ల ముంచిండ్రు. పది నెలలకే రేవంత్ రెడ్డి సర్కారు కూడా మమ్మల్ని ముంచింది, నిండా ముంచింది. ఇక లాభం లేదు, వీళ్ళకిద్దరికి ఓటు వేయద్దు, ఓటు వేయాల్సింది మాత్రం బీజేపీకి అనేటువంటి భావన స్పష్టంగా ఉంది. రెండవది, పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ గారి అండదండలతో శరవేగంగా దూసుకుపోతున్నప్పుడు ఇంత గొప్ప రాష్ట్రం ఒక తెలంగాణ వెలవెలబోతుందనేటువంటి భావనతో తెలంగాణ ప్రజలు కుమి కుమిలిపోతున్నారు. ఎప్పుడో ఒకనాడు రేపు ఈ అప్పుల ఊపి నుంచి బయటపడాలంటే, ఇవాళ శరవేగంగా ఈ నగరం అభివృద్ధి చెందాలంటే, తెలంగాణ అభివృద్ధి చెందాలంటే భారతీయ జనతా పార్టీ వస్తేనే సాధ్యమైందన్న భావన మాత్రం స్పష్టంగా కనబడతాం.
కాబట్టి మీకు కానీ బీఆర్ఎస్ పార్టీకి కానీ రెండు వేల పద్దెనిమిది పార్లమెంట్ ఎన్నికల్లో స్పష్టమైన ఒప్పందం జరిగింది, అది వాయిదా పడింది. తాను జైలుకు వెళ్ళిన సందర్భంలో మీ పార్టీతో సఖ్యత కోసం, విలీనం కోసం kcr ప్రయత్నం చేస్తే నేను వద్దన్నాను, ఆయన కూతురిగా నేనే చెప్తున్నాను అంటున్నారు.
అంటే గాలి వార్తల గురించి నేను ఏం చెప్తాను, నాకు తెలిస్తే చెప్తా. ఇప్పుడు నేను జిమ్మదారి కల్లా రాజకీయ నాయకుడిని, మీకు తెలుసు. ఇరవై ఐదేళ్ళుగా నేను ఏదైనా ఉంటే వాస్తవం ఉంటే మాట్లాడే తప్ప వాస్తవం లేదో మాట్లాడే పద్ధతి లేదు.
అంటే గాలి వార్తల గురించి స్పందించే అక్కడ నాకు లేదు.
kcr కు దూరమైన ఉద్యమకారులందరినీ కవిత కలుస్తానంటుంది. తెలంగాణ ఉద్యమకారుడిగా etela rajender కలిస్తే ఏమంటారు?
ఇప్పుడు కలవడం అంటే రాజకీయ నాయకులు రాజకీయ నాయకులు కలవడం నేరం కాదు. అది ఏ పార్టీలలో ఉండని, ఏ రాజకీయాల్లో ఉండని, నాయకుల మధ్య మాట్లాడుకొని ఇనుప కంచెలు వేసింది వాళ్ళ డాడీ, నాన్న వేసింది. నాయకుల ఫోన్లను ట్యాపింగ్లో పెట్టడం, కుటుంబ సభ్యుల ఫోన్ కూడా ట్యాప్ చేయడం, ఒకరి దావతులకు ఒకరు పోకుండా ఉండడం, ప్రతిపక్ష పార్టీల నాయకులు పలకరించడం నేరం అనేటువంటి కల్చర్ని నేర్పింది kcr గారు. దాన్ని కొనసాగిస్తున్నాడు రేవంత్ రెడ్డి. కాబట్టి నేను అంటున్నాను, మొదటి నుంచి కొట్లాడుతున్నా, నాయకుల మధ్య పలకరించుకునేటువంటి కల్చర్ ఉండాలి, సంస్కారం ఉండాలని కోరుతున్నాను. ఇప్పుడు నన్ను ఎవరు అడిగిండ్రు kcr గారిని ముంగడికి పోతే ఏం చేస్తారని, నా ముంగడికి పోతే దండం పెడతా అని చెప్పాను. సంస్కారం అది. కాబట్టి డెఫినెట్గా ఇలా కవిత గారు ఏదైతే మాట్లాడుతుందో వారిని అడగండి తప్ప నన్ను ఏం అడుగుతా చెప్పు.
సార్, కాళేశ్వరం అంశంలో పార్టీతో చర్చిస్తామన్నారు, విచారణకు వెళ్తున్నారా సార్?
ఏంది ఏంది వంద శాతం యాభై సార్లు చెప్పిన కాళేశ్వరం విషయంలో తప్పకుండా భారతీయ జనతా పార్టీ
కాళేశ్వరం విషయంలో పార్టీతో చర్చిస్తామన్నారు.
చేదేనా?
పార్లమెంట్ సభ్యుడిగా, ఇవాళ పార్లమెంట్ సభ్యుడిగా, ఆనాడు టీఆర్ఎస్ పార్టీలో ఉన్న మంత్రిగా నా బాధ్యత, నేను పోతా. మా పార్టీ ప్రజాస్వామ్యాన్ని గౌరవించే పార్టీ, చట్టాన్ని గౌరవించే పార్టీ, న్యాయం వెలగాలని చెప్పి కోరుకునే పార్టీ కాబట్టి డెఫినెట్గా పోతా, పోయి చెప్పొస్తా.